రేపు మార్చి 1 విదియ శనివారం రోజు. శనివారం అంటే ఈ మార్చి నెల శనివారంతో ప్రారంభం అవ్వబోతుంది. మార్చి 1 శనివారంతో వచ్చింది. శనివారం శనిదేవునికి సంకేతం. అంతేకాదు, ఈ మార్చి నెల శనివారంతో ప్రారంభం అవ్వటం అంత మంచిది కాదని జ్యోతిష్య నిపుణులు చెబుతూ ఉన్నారు. ఇలా శనివారం నెల ప్రారంభమైతే శనిదేవుని ప్రభావం పడుతుంది. ఇంట్లో అనేక రకాల సమస్యలు వస్తాయి. మనశ్శాంతి లోపిస్తుంది. గొడవలు జరుగుతూ ఉంటాయి. ధనపరంగా కూడా అనేక సమస్యలు వస్తాయి. ఈరోజు వాహనాలు నడిపేవారు జాగ్రత్తగా ఉండాలి, లేదంటే ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. ఈ నెల ఎవరికీ అంతగా అనుకూలించదు. కానీ నెల ప్రారంభం అయ్యే రోజున అనగా ఫస్ట్ తారీఖున మర్చిపోకుండా అందరూ ఈ ఒక్క పండును తింటే చాలు, నెలంతా ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. నెలంతా ధనానికి లోటు లేకుండా ఉంటుంది. ఎలాంటి కష్టాలు రాకుండా సంతోషంగా ఉంటారు. లక్ష్మీదేవి అనుగ్రహం మీ మీద ఉంటుంది. అప్పులు, ఆర్థిక సమస్యలు ఏమీ లేకుండా మీరు కుబేరులుగా జీవిస్తారని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. ఫస్ట్ తారీఖున ఎవరైతే ఈ పండును తింటారో వారికి నెలంతా ఎటువంటి కష్టాలు రాకుండా ఉంటాయి. ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. ఫస్ట్ తారీఖున ఈ పండును తినటం వలన మీకు నెలంతా బాగుంటుంది. మరి ఇంతకీ ఈ ఫస్ట్ తారీఖున ఈ పండును తినాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. నెల ప్రారంభం ఈ రోజున చిన్న పరిహారాలు చేసుకుంటే మంచిదని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈసారి మార్చి నెల 1వ తారీఖు శనివారం రోజు వచ్చింది. విదియ తిథితో ఈ నెల ప్రారంభం అవుతుంది. ఈ నెలలో తరచుగా సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఇంట్లో పిల్లల మధ్య, తల్లిదండ్రుల మధ్య గొడవలు జరిగే అవకాశం ఉంది కనుక ప్రశాంతంగా ఉండండి. ఆదాయం అవకాశం ఉంది కనుక ప్రశాంతంగా ఉండండి. ఆదాయం కూడా ఈ నెలలో పెరగదు. ఇంకా ఈ నెల కలిసి రావాలంటే ఫస్ట్ తారీఖున దగ్గరలో ఉండే వెంకటేశ్వర స్వామిని దర్శించుకోండి. ఆలయానికి కానీ, విష్ణు ఆలయానికి కానీ, రామాలయానికి కానీ, కృష్ణాలయానికి కానీ ఇలా మీకు ఏ ఆలయం అందుబాటులో ఉంటే ఆలయానికి వెళ్ళండి. వీలైతే మాత్రం ఫ్యామిలీ మొత్తం వెళ్ళండి. అలా ఫ్యామిలీ మొత్తం కలిసి వెళ్తే చాలా మంచిది. లేదా కనీసం ఇంటి పెద్ద ఒక్కరైనా సరే గుడికి వెళ్ళండి. అలా గుడికి వెళ్ళేటప్పుడు 5 అరటి పండ్లు కానీ, 5 కమలా పండ్లు కానీ, 5 ఆపిల్ పండ్లు కానీ మీతో పాటు తీసుకుని వెళ్ళండి. అలాగే చామంతి పువ్వులు కూడా పట్టుకొని వెళ్ళండి. ఇలా తీసుకెళ్ళిన తర్వాత గుడిలో ప్రదక్షిణలు చేసి స్వామివారిని మీ కోరికలు చెప్పుకోండి. ఈ నెల అంతా మాకు మంచి జరగాలి, కలిసి రావాలి, కలిసి వచ్చేలాగా చూడు స్వామి, ఈ నెలలో కష్టాలు రాకుండా ఉండేలాగా చూడు స్వామి కష్టాలు వచ్చినా వాటిని ఎదుర్కొనే శక్తిని, తెలివితేటలను ఇవ్వు స్వామి అని కోరుకోండి. ఆ తర్వాత పండ్లను, పూలను స్వామివారికి సమర్పించండి. అలా సమర్పించినప్పుడు పంతులు గారు స్వామివారికి పూజ చేసి తిరిగి మీకు పండ్లను, పూలను ఇస్తారు కదా. తీసుకొని ఆలయ ప్రాంగణంలో కూర్చొని భగవంతుణ్ణి ధ్యానించుకోండి. మీకు వచ్చిన స్తోత్రాలు చదువుకోండి. ఏ మంత్రాలు రాకపోతే 108 సార్లు నమో వెంకటేశాయ అని జపించండి. కాసేపట్లో ప్రశాంతంగా కూర్చోండి. ఆ తర్వాత స్వామి వారిని మనసులో తలుచుకొని, స్వామి నేను ఇక ఇంటికి వెళ్తున్నాను, ఈ నెల నన్ను నా కుటుంబాన్ని కాపాడే బాధ్యత నీదే స్వామి, మమ్మల్ని రక్షించు స్వామి అని చెప్పుకొని ఇంటికి వెళ్ళిపోండి. వెళ్ళిన తర్వాత స్వామివారికి సమర్పించిన పండ్లు ఉన్నాయి కదా, ఆ పండ్లను ఇంట్లో వాళ్ళందరూ కూడా తినండి. బనానా, ఆరెంజ్, ఆపిల్ ఈ మూడింటిలో ఏదో ఒక పండ్లు గుడిలో ఇస్తారు కదా, ఆ పండ్లను తినండి. ఇలా తినటం వలన మీకు నెలలో అంతా బాగుంటుంది. మాకు దగ్గరలో గుడి లేదు, గుడికి వెళ్ళే సమయం కూడా లేదు అనుకునేవారు కనీసం ఇంటి వద్ద అయినా సరే ఈ పరిహారాన్ని చేయాలి అంటే ఇంటి దగ్గర వెంకటేశ్వర స్వామి వారిని చామంతి పువ్వులతో అర్చించండి. అరటి పండ్లు, కమలా పండ్లు లేదా నైవేద్యంగా పెట్టండి. ఆ పండ్లను ప్రసాదంగా స్వీకరించి కుటుంబం అంతా కూడా తినండి. అలా ఫస్ట్ తారీఖున ఇంట్లో కానీ లేదా గుడిలో కానీ దేవుడికి సమర్పించిన అరటి పండ్లు లేదా కమలా పండ్లు, ఆపిల్ పండ్లు, మీరు ఏ పండ్లు అయితే సమర్పిస్తే ఆ పండ్లను తింటే నెలంతా మీకు బాగా కలిసి వస్తుంది. స్వామివారికి సమర్పించిన పువ్వులలో ఒక పువ్వును ఆడవాళ్ళు తీసి జడలో పెట్టుకోండి. లక్ష్మీదేవి కటాక్షం సమృద్ధిగా కలుగుతుంది. ఫస్ట్ తారీఖున ఇలా చేయటం వలన నెలంతా కూడా ఎటువంటి ఆపదలు రాకుండా పనులన్నీ కూడా సవ్యంగా జరిగేలాగా ఆ భగవంతుడు చూసుకుంటారు. కష్టాలు రాకుండా ఉంటాయి. ధనాన్ని కూడా ఏ లోటు రాదు. సమస్యలు ఏమీ లేకుండా సంతోషంగా జీవిస్తారు.